అందరికీ SAIRAM. ఈరోజు మనం కార్తీకపురాణం పంతొమ్మిదవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో జ్ఞానసిద్ధులైన మునీశ్వరులు హరిని అంటే విష్ణుమూర్తిని ఎలా స్తుతిస్తున్నారో ఈ అధ్యాయంలో ఆలకిద్దామండి. జ్ఞానసిద్ధులైన మునీశ్వరులు ఇలా స్తుతిస్తున్నారు. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానిగాను, గుహ్యమైన వానిగాను, నిశ్చలునిగాను, అద్వితీయమునిగాను తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతించబడు రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాము. వాక్యములతో చెప్ప సఖ్యముగాని వాడవు, శివునిచే పూజింపబడిన పాదపద్మములు కలవాడవు, సంసార భయమును తీసివేయు సమర్థుడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడువాడవు, చరాచర ప్రాణులచే స్తుతింపబడువాడవు. పంచమహాభూతములు చరాచర రూపములైన అన్నభూతములు నీ విభూతి విస్తారమే. శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడా, మీరు పరము కంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతైను దానికి కారణమైన మాయతో కూడా నీ యందు తోచుచున్నది. త్రాడునందు పాము భ్రాంతివలే పూలమాల భ్రాంతివలే తోచుచున్నది, అనగా లేదని భావము. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమందంతటనూ ఉన్నావు. భక్ష్య భోజ్య చోష్య రూప చతుర్విధాన్న రూపుడవు నీవే, యజ్ఞస్వరూపుడవు నీవే. నీ సంబంధము పరమసుఖప్రదమును అయిన సచ్చిదానంద స్వరూపమును చూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచును. ఆనంద సముద్రము నీవే, నీవే ఈశ్వరుడవు, నీవే జ్ఞానస్వరూపుడవు, సమస్తమునకు నీవే ఆధారము, సమస్త పురాణసారము నీవే అగుదువు. నీ వలననే సమస్తము జనించును, నీయందే లయించును. నీవు ప్రాణుల హృదయమందుండువాడవు, ఆత్మస్వరూపుడవు, అఖిల వంద్యుడవు. మనస్సు చేతను చూడసఖ్యముగాని నీవు మాంసమయములైన నేత్రములకెట్లు గోచరమగుదువు. ఓ కృష్ణ, నీకు నమస్కారము. ఓ ఈశ్వరా, నీకు నమస్కారము. ఓ నారాయణ, నీకు నమస్కారము. నన్ను ధన్యుని చేయుము, మీ దర్శన ఫలము విఫలము చేయకుము. ఓ పరమపురుషా, నీకు మాటిమాటికీ నమస్కారము. ఓ దేవేశ, నన్ను నిరంతరము పాలించుము, నీకు నమస్కారము. సమస్త లోకములందు పూజించదగిన నీకు నేను మృక్కెదను. ఇందువలన నా జన్మ సఫలమగుగాక. నీకేమీ కొరతపడదు గదా, నీ జ్ఞానానికి లోపము ఉండదు కదా. నీవు దాతవు, కృపా సముద్రుడవు. నేను సంసార సముద్రమగ్నుడనే దుఃఖించుచున్నాను. కాబట్టి సంసార సముద్రమునందు బడియున్న నన్ను రక్షించుము. శుద్ధచరిత ముకుంద, దుఃఖితుడనగు నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నమస్కారము. త్రిలోకవాసి నమస్కారము. అనంత ఆదికారణ పరమాత్మ నీకు నమస్కారము. పరమాత్మ రూపుడవు, పరమహంసపతివి, పూర్ణాత్ముడవు, గుణాతీతుడవు, గురుడవు, కృపావంతుడవు కృష్ణా నీకు నమస్కారము. నిత్యానంద సుధాబ్దిని నివాసివి, సర్ స్వర్గమోక్షద్రుడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధుహృదయ పద్మి నివాసివి, ఆత్మరూపుడవు, దేవేశుడువైన ఓ కృష్ణ, నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా, నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల కృష్ణ, నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులు చేసి నీ పాదభక్తిను పడవచేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందుదురు. అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుష్యులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తియను కాటుకను ధరించి నీ రూపమును చూచి దానినే ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాపాడిన ఓ హరి, నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతలో సమస్త పాతకములు నశించును. ఆశ్చర్యము, ఒక్కమారు నీ నామ సంకీర్తన చేయవాడు నీ పాద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవా, మహేష, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షింపుము. ఇట్లు స్తుతి చేయుచున్న జ్ఞానసిద్ధులైన మునీశ్వరులతో భగవంతుడు చిరునవ్వుతో ఇలా అంటున్నాడు. ఓ జ్ఞానసిద్ధులారా, మీ స్తోత్రమునకు సంతోషించితిని. నా మనస్సు నీ స్తోత్రములతో ప్రసన్నమైనది. వరమిచ్చదను కోరుకొనుము అని మహావిష్ణువు పలికెను. జ్ఞానసిద్ధులు ఇలా అంటున్నారు. గోవిందా, నా యందు దయున్నేడలా నీ స్థానమును ఇమ్ము. ఇంతకంటే వేరు ఏ ఇతర వరమును కోరుకోము. భగవంతుడు ఇలా అంటున్నాడు. ఓ జ్ఞానసిద్ధులారా, మీరు కోరినట్లగును కాని ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులై ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగడి ఉపాయమును చెప్తాను విను. ఓ మునీంద్రులారా, మీరందరూ వినండి. నే చెప్పెడి మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రమందు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొంటాను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చడి ఈ మాస చతుష్టయమందు శక్తివంచన చేయక వ్రతాదులను ఆచరించి వారికి పాపములు నశించును, నా సన్నిధియు కలుగును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ మాస చతుష్టయమందు వ్రతమాచరించని వాడు నరకమందు పడును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తిమంతులైన మీరు ఇష్టార్థదాయకమైన ఈ వ్రతమును తప్పక చేయండి. ఇంకా అనేక మాటలతో పని ఏమున్నది? ఎవ్వడు మూఢుడై ఈ చాతుర్మాస్య వ్రతమును చేయడో వాడు బ్రహ్మహత్య ఫలమును పొందును.
నాకు నిద్ర కాని, మాంద్యము కాని, జాడ్యము కాని, దుఃఖము కాని, జన్మ జరాదులు కాని, లాభాలాభములు కాని లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. నా భక్తి గలవారెవ్వరో భక్తి లేని వారెవ్వరో పరీక్షించి చూతమని నిద్రయను వంక పెట్టుకుని శయనిస్తాను. కాబట్టి నా ఆజ్ఞననుసరించి నాకిష్టమైన ఈ చాతుర్మాస్య వ్రతమును చేయువారు విగతపాపులగుదురు, నాకు ఇష్టులగుదురు. నీచే చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలములందు పఠించువారికి నా భక్తి స్థిరమై అంతమందు నా లోకమును చేరి సుఖింతురు. హరీట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢశుద్ధ దశమి నాడు పాలసముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. అంగీరస మహాముని ఇలా అంటున్నాడు, ఓయి, నీవడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చాతుర్మాస్య వ్రతమును సర్వ ఫలప్రదము, అన్ని వ్రతములలోనూ ఉత్తమోత్తమమైనది. పాపవంతులు గాని, దురాత్ములు గాని, సాధువులు గాని ఎవరైనను హరి పరాక్ష్మీనులై ఈ నాలుగు మాసాలు చాతుర్మాస్య వ్రతమును చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరులు అందరును ఈ వ్రతమును విష్ణుప్రీతి కొరకై చేయవలెను. ఈ చాతుర్మాస్య వ్రతమును పునిస్త్రీ గాని, విధవ గాని, శ్రమణి గాని, లేక సన్యాసిని గాని తప్పక చేయవలెను. మోహము చేత చాతుర్మాస్య వ్రతమును చేయకుండిన ఎడల శుచిత్వము లేక బ్రహ్మహత్య పాపమును పొందుదురు. మనోవాక్కాయములను శుద్ధము చేసుకుని చాతుర్మాస్యమునందు హరిని పూజించిన వాడు ధన్యుడగును. చాతుర్మాస్య వ్రతమాచరించని వాడు కోటి జన్మములందు కళ్ళు త్రాగువాడు పొందుడి గతిని పొందును, సందేహము లేదు. పరమాత్మ తుష్టికై చాతుర్మాస్య వ్రతమాచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలాన్ని పొందును. ఈ ప్రకారముగా వీలు చేసుకుని ఏ విధముగానైనను చాతుర్మాస్య వ్రతమాచరించువాడు నూరు యజ్ఞములు చేసిన ఫలితాన్ని పొంది అంతమందు విష్ణులోకాన్ని చేరుదురు. జ్ఞానసిద్ధు సిద్ధాదులిట్లు హరి యొక్క మాటలను విని చాతుర్మాస్య వ్రతమును చేసి వైకుంఠలోక నివాసులైరి. ఇది కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము సమాప్తము. SAIRAM.